N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
మీడియా మిత్రులకు, మరి వేదిక పోయినటువంటి మా కుల బాంధవులకు అందరికీ జై భీములతో ఈ వర్గీకరణ అంశము రాష్ట్రంలో వాడివేడిగా జరుగుతూ వర్గీకరణ అయిన అనంతరం కూడా చాలా వివాదాస్పదమైనటువంటి అంశంగా ఇప్పుడు అందరి నోళ్ళలో నానుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ వర్గీకరణకు దారితీసి దీన్ని ఫస్ట్ ఆత్మగౌరవ పోరాటంగా మొదలుపెట్టినటువంటి మందకృష్ణ మాదిగ కాలక్రమేణా సామాజిక వర్గీకరణగా అది రూపాంతరం చెంది తద్వారా అది ఇప్పుడు అస్తిత్వ పోరాటాలకు దారితీసే విధంగా ఇది పరిణమించింది. అయితే ఈ సందర్భంలో మందకృష్ణ పోరా చేసినటువంటి పోరాటానికి మేము స్వాగతిస్తూ మద్దతిస్తూ ఆయనకు మా కులం తరపున కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మళ్ళీ ఇది దేశమంతా ఒకవైపు నడుస్తుంటే అంబేద్కర్ ఐడియాలజీకి వ్యతిరేకమైనటువంటి పోరాటంగా కూడా దీన్ని మనము దీన్ని గమనంలో మనం అభివర్ణించవచ్చు. ఎందుకంటే అంబేద్కర్ ఐడియాలజీ అంటే అందరినీ సమీకరించి కూడగట్టి మనువాద మనువాదులైనటువంటి ఆ శత్రువుల మీద దండయాత్ర చేసేటువంటి సిద్ధాంతాన్ని నేర్పేది అంబేద్కరిజం. అయితే మందకృష్ణ చేసినటువంటి ఈ పోరాటం ఫలితంగా సామాజిక వర్గాల వరకు కొంత న్యాయం జరిగినా, వాళ్ళ హక్కుల పరిరక్షణకు ఈయన పోరాటం చేసి దాన్ని సాధించిన, మరో కోణంలో దీన్ని దృష్టిలో చూసుకున్నప్పుడు ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందంటే, ఉన్నటువంటి జాతులను విచ్ఛిన్నం చేస్తూ శత్రువు కాళ్ళ దగ్గర బానిసలుగా మార్చడానికి ఇది ఆ మార్గాన్ని సుగమం చేస్తుందని, సులభతరం చేస్తుందని మేము అభిప్రాయపడుతున్నాం. అయితే ఈ సందర్భంలో వర్గీకరణ అయిన తర్వాత ఆయన చాలా విషయాలు చాలా విశ్లేషణలు చేస్తూ మరి మా నేతకాని కమ్యూనిస్టుల కమ్యూనిజానికి కమ్యూనిటీకి సంబంధించినటువంటి మా బొర్లకుంట వెంకటేష్ నేత గారు కావచ్చు, లేదా మా కుల పెద్దలు మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించి వీళ్ళని కూడా దగ్గర పట్టుకొని మళ్ళా అన్యాయం జరిగింది అంటూ చెప్పు మరో కొత్త కోణమైనటువంటి ఉద్యమానికి దారి తీసే విధంగా రెచ్చగొడుతున్నటువంటి ఈ సందర్భాన్ని చూస్తుంటే ఈ కులాలు మతాలు ఈ యాభై తొమ్మిది కులాలను కూడా విచ్ఛిన్నం చేసి అసలు మనువాద శక్తులకు మమ్మల్ని బలి చేసేటువంటి పరిస్థితి మాకు ఆగపడుతున్నది. కాబట్టి దయచేసి మందకృష్ణ గారు ఈ విషయాన్ని గమనించి దీన్ని ఇప్పటికైనా ఆపి నిజంగా మా నేతకాని కులస్తుల మీద నీకు ప్రేమ, అభిమానం, సానుభూతి కనుక ఉంటే మమ్మల్ని అందులో చేర్చు ఇందులో చేర్చు అని ఇవన్నీ ఎందుకు? మీ గ్రూప్లోనే చేర్చుకుంటే లొల్లి మాకు సరిపోయేది కదా. మరి ఆ పని చేయకుండా మిమ్మల్ని అందులో చేర్చలేదు, ఆ గ్రూపులు ఉన్న వాళ్ళు ఆ కులాలని ఇందులో చేర్చారు, ఇందులో ఉన్న వాళ్ళని అందులో చేర్చారు అన్నటువంటిది నువ్వు మాట్లాడుతున్నావంటే నీకు మీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మీద కానీ లేదా ప్రభుత్వాలు వేసినటువంటి కమిషన్ మీద కానీ దేని మీద నీకు విశ్వాసం లేదని, వాళ్ళన్నీ చెప్పేటి అన్ని తప్పుడని, నేను ఒక్కడిని చెప్పేది మాత్రమే నిజమని నీకు నువ్వే సర్టిఫికెట్ ఇచ్చుకున్నట్టుగా ఆగపడుతున్నది. కాబట్టి ఈ విషయాలని మేధావులందరూ కూడా గమనించి ఈ కులాల మధ్యలో కొట్లాటలు కాకుండా, ఈ జాతుల మధ్య వైషమ్యాలు ఏర్పడకుండా వీళ్ళందరికీ అసలు మందకృష్ణ యొక్క అసలైన నిజస్వరూపాన్ని అర్థమయ్యే విధంగా దీన్ని ఏ బీజేపీ పార్టీకి ఏ మనువాద శక్తులకు ఈయన వత్తాసు పలుకుతూ వాళ్ళ యొక్క అడుగులకు మడుగులొద్దుతూ ఈయన వీళ్ళ ఈ ఈ విధంగా కులాలను రెచ్చగొడుతున్నాడో ఈ విషయం ఈ విషయంలో తమ తమ జాతులకు తమ సామాజిక వర్గాలకు వర్గాలు చైతన్యం చేసి విశ్లేషణాత్మకమైనటువంటి వివరణతో వాళ్ళకు అర్థమయ్యే అర్థమయ్యే విధంగా అర్థమయ్యే విధంగా ఆ కుల మేధావులందరూ వాళ్ళ వర్గాలను చైతన్యవంతం చేయవలసిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అయితే ఇంకోటి, సరే ఇదొక భాగం. అయితే రెండవది ఏంటంటే మా మన్ ఈ సరే జాతుల పట్ల కులాల పట్ల అణగారిన ప్రజల పట్ల ప్రేమ ఉన్నది, గౌరవం ఉన్నది, వాళ్ళ కోసం పోరాటం చేసింది. కానీ వెనుకట ఏనుగులు పోతుంటే ముందట పీనుగులకు అడ్డం పడ్డ వాని మీద కొట్లాడినట్టుగా మందకృష్ణ మాదిగని మేము అభి అభివర్ణిస్తున్నాం. ఆయన ఏమనుకున్నా పర్లేదు, అంటే ఆయనతో పాటు అంటరాంతరాన్ని మేము అనుభవించినాం, వాళ్ళతో పాటు వివక్షకు మేము గురైనాం, వాళ్ళతో పాటు అన్ని విధాలుగా మేము నష్టపోయినాం. కానీ ఇలాంటి వ్యవహారం అనేది సరైనదని కాదని నా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే ఆయన చేసేటువంటి దానిలో మేము ఇప్పుడు ఏ పార్టీకి లేదు, సంఘము వేరు, రాజకీయాలు వేరు, కుల సంఘాలు వేరు, వాటి యొక్క అవసరాల కోసం చేసే పోరాటాలు వేరు. కానీ ఈ సందర్భంలో మేము ఆయనకు మరొకసారి గుర్తు చేయవలసింది ఏంటంటే, ఇదే సందర్భంగా ఆయనకే కాకుండా మిగతా అన్ని కుల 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 వర్గ కుల సామాజిక వర్గాలకు కూడా గుర్తు చేసేది ఏంటంటే, అసలు కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటి వరకు రెండున్నర లక్షల బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. దాని మీద భర్తీ చేయమని కొట్లాడడం లేదు. లేదా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, లేదా ఉన్నత విద్యకు సంబంధించినటువంటి జేఈ కానీ, లేదా నీట్ లాంటి విషయాలు కానీ, ఇలాంటి మీద మాకు రిజర్వేషన్లు మా వాటా ఏదని మాకు కొట్టడం ఏమని ఈ విషయంలో మాట్లాడడం లేదు. అలాగే తొంభై శాతం ఉన్నటువంటి అట్టడుగు వర్గాల, దళిత వర్గాలకు సంబంధించినటువంటి శ్రామిక శక్తుల శక్తి నుంచి ఉత్పన్నమైనటువంటి